అయితే నిన్న రాత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక పత్రికా ప్రకటన వచ్చింది. బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం లేదు, కొన్ని మీడియా ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో, సోషల్ మీడియాలో తనను వైసీపీ నాయకుడిగా ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు. తనను వైసీపీ నాయకుడు కాదు, మా పార్టీతో సంబంధము లేదు, సో తనను వైసీపీ నాయకుడిగా సంబోధించకండి, వైసీపీ నేతగా సంబోధించకండి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి ఒక ప్రకటన. ఈ ప్రకటన చూడగానే చాలామందికి ఆశ్చర్యం అనిపించింది. ఎందుకని? ఒక రకంగా చెప్పాలి అంటే ఈ క్లారిటీ ఇప్పుడు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడే రావాల్సినటువంటి క్లారిటీ. మరి అప్పుడెందుకు ఈ ప్రకటన రాలేదు? మరి లేకుంటే అప్పుడెందుకు వాళ్ళు క్లారిటీ ఇవ్వలేదు? ఇప్పుడెందుకు క్లారిటీ ఇచ్చారు అని? ఎందుకని జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడే తాను కొంచెం అభ్యంతరకర భాష వాడేవాళ్ళు అని, అండ్ ఆయన వైసీపీని కాకుండా ఏదో ఇంకో వేరే పార్టీ పేరు రిపబ్లిక్ పార్టీ అని చెప్పి చాలామంది అప్పుడు విపక్ష ప్రతిపక్ష నాయకులు వాళ్ళ కుటుంబ సభ్యుల మీద కూడా నోరు పారేసుకున్నారు అని, తనను వైసీపీ నాయకుడిగా జగన్ వ్యతిరేక మీడియా కూడా బ్రహ్మాండంగా ప్రొజెక్ట్ చేసి పెద్ద ఎత్తున డిబేట్లు పెట్టి, పెద్ద ఎత్తున మీడియా సమావేశాలు పెట్టి అప్పుడు ఎంతో రోజు ఇష్యూ అవుతుండే, చాలా పెద్దగానే చర్చ జరుగుతూ ఉండే. మరి అటువంటప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అతను మా పార్టీ అవుననో కాదనో ఎక్కడే కూడా క్లియర్ చేయలేదు. ఆశ్చర్యం అనిపించింది. అంతెందుకు, ఇప్పుడు చంద్రబాబు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తన మీద కేసులు పెట్టి అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉన్నప్పుడు కూడా వైసీపీ నాయకుడు బోరుగడ్డ అనిల్, వైసీపీ నాయకుడు బోరుగడ్డ అని చెప్పి రోజు పత్రికల్లో రాసుకుంటూ టీవీ ఛానల్లో రాసుకుంటూ వస్తూ ఉన్నా కూడా ఎక్కడే కూడా ఆయన మా పార్టీ కాదు అని వాళ్ళు ఎందుకో క్లారిటీ ఇవ్వలేదు. రీజన్ ఏంటో తెలియదు. మరి ఈ మధ్య మళ్ళీ ఇంటర్వ్యూలు ఇస్తూ ఉన్నారు. వైసీపీకి సంబంధించిన కొందరు ముఖ్య నేతల మీద కూడా ఏమంటారు, ఆయన కొన్ని విమర్శలు చేస్తూ ఉన్నారు. కొందరి మీద విమర్శలు చేస్తూనే జగన్ గారిని ఓన్ చేసుకుంటున్నారు అని, నాకు వైసీపీ అండగా ఉంది, జగన్ గారు బెయిలిపించారు, ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు అని వైసీపీ అధిష్టానం దృష్టికి వెళ్ళింది అని, అందుకని ఆ పార్టీ ఆయనకు మాకు సంబంధం లేదని ఆ పార్టీ ప్రకటన వచ్చింది అని అయితే తెలుస్తూ ఉంది. కానీ ఇన్ని రోజులు ఎందుకు మౌనంగా ఉన్నారు? ఇన్ని రోజులు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? మరి ఈ మాట చెప్పడానికి ఇన్ని సంవత్సరాలు ఎందుకు వెయిట్ చేశారు అన్నది నిజంగానే అంత చిక్కని ప్రశ్న. మొత్తం ఇది ఇప్పటికైతే ఫైనల్గా ఆయనకైతే మాకు సంబంధం లేదు అని వైసీపీ నుంచి ఒక పత్రికా ప్రకటన అయితే వచ్చింది.